హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనం barabati fry అండి, పల్లి పొడితో ఎంతో కమ్మగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు కూడా ఇంచక్క తినేస్తారు. అలాగే అన్నంలో కలిపేసి వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టినా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి స్కిప్ చేయకుండా వీడియోని మొత్తం చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బీన్స్ అంటే చూడండి, మనము బ్రాడ్ బీన్స్ ఉంటాయి, ఇలా లాంగ్ బీన్స్ కూడా ఉంటాయండి. ఇవి లాంగ్ బీన్స్ బరబాటీలండి teluguలో. అలాగే లోపల మనకి alasandalu ఉంటాయండి. మనం వడలు అలాగే అలసంద గుగ్గిళ్ళు చేసుకుంటాం కదా. చూడండి, నేను ఇత్తనాలు చూపిస్తాను ఇందులో, అలా సన్నగా ఉంటాయండి. ఈ హాఫ్ ఇంచ్ సైజు లాగా మొత్తం అన్నీ కట్ చేసుకొని బాగా వాటర్లో వాష్ చేసుకోవాలండి. కొంచెం ఉప్పేసి వాష్ చేసుకుంటే ఇంకా మంచిదండి, ఏమన్నా కెమికల్స్ ఉన్నా పోతాయి. సో బాగా వాష్ చేసేసుకున్నానండి. ఒక పాత్రలో వాటిని మొత్తం తీసేసి కొంచెం వాటర్ పోసుకొని అలాగే ఉప్పు పసుపు వేసుకొని వాటిని కాసేపు ఉడకనిద్దామండి. ముందే ఉడికించుకుంటున్నానండి, పచ్చివాసన రాకుండా ఉంటుంది ఫ్రై చేసుకునేటప్పుడు. చూడండి, ఒక 10 మినిట్స్కి ఇలా బాగా ఉడికిందండి. అవి వాటర్ తక్కువే ఉంటే ఉంచేసుకోవచ్చండి, కొంచెం ఎక్కువ ఉంటే కానీ అవి డ్రైన్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అసలైన మసాలా తయారు చేసుకుందామండి. ఒక గుప్పెడు పల్లీలు, అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ధనియాలు హాఫ్ స్పూన్ అండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత పల్లీలు క్రంచీగా అవ్వాలి అండి. అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి అది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు 2 స్పూన్ల కొబ్బరి పొడి వేసుకోవాలండి, ఎందుకంటే కొబ్బరి పొడి ముందే వేస్తే మాడిపోతుంది. ఇవి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ మిక్సీని బరక బరకగానే పట్టుకోవాలండి, నీళ్ళు అస్సలు పోయొద్దండి. ఈ పలుకులు పలుకులుగా తగిలితే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాండీలో నూనె తీసుకొని ఇలా పోపు దినుసులు వేసుకుందామండి. ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను, అలాగే ఒక రెబ్బ కరివేపాకు, కొంచెం పసుపు, ఒక 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అవి బాగా వేగనిద్దాము. ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ బరబాటీలు ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసి బాగా ఆయిల్ పట్టేలాగా వాటిని ఇలా కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇవి కాసేపు వేగిన తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి వేసేసుకుంటే సరిపోతుందండి. ఇంకా నేను ఎక్స్ట్రా కారం ఏమీ యాడ్ చేయలేదండి. చూడండి, పల్లీ కారం అండి, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ కారాన్ని మొత్తం వేసేసుకొని బాగా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత యమ్మీ యమ్మీగా మనకి barabati fry తయారైపోయిందండి. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని ఫ్రై అంటే ఇష్టమైన వాళ్ళకి షేర్ చేయండి. Thank you.